శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర్ భగవత్పాదాః విజయంతే. ఓం ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం శ్రీ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం ఈక్షత్వ అధికరణం ఐదో సూత్రం కింద దీనిలో భాగం రెండుగా చెప్పుకుంటున్నాం. నవ్వితి ప్రశ్న: సత్వగుణ ధర్మమైన జ్ఞానాన్ని బట్టి ప్రధానం కూడా సర్వజ్ఞం అని చెప్పవచ్చునని మేం చెప్పాం కదా, అది యుక్తం కాదు. మూడు గుణాలు సమమైన స్థితిలో ఉన్న ప్రధాన అవస్థలో సత్వగుణ ధర్మమైన జ్ఞానం ఉండదు కదా అని ప్రశ్న వేశారు. వాళ్ళు సత్వగుణ ధర్మం వల్ల జ్ఞానం కలుగుతుంది, అట్టి బట్ దాన్ని ప్రధానం సర్వజ్ఞం అని చెప్పవచ్చు కదా, మేము చెప్పాం కదా అంటున్నారు. అది యుక్తం కాదు. మూడు గుణాలు సమాన స్థితిలో ఉంటే సత్వగుణం వల్ల జ్ఞానం, ఆ సత్వగుణ ధర్మం వల్ల ప్రధాన అవస్థ మూడు గుణాలు సమాస్థితిలో ఉన్న ఆ అవస్థలో సత్వగుణ ధర్మమైన జ్ఞానం ఉండదు కదా అని అంటున్నా అడిగారు. నవ్వితి అన్నిటినీ తెలుసుకునే శక్తి ఉండటం చేత ప్రధానం సర్వజ్ఞం కావచ్చునని చెప్పాం కదా, అది కుదరదు. గుణాలన్నీ సమస్థితిలోనే ఉన్నప్పుడు సత్వానికి సంబంధించిన జ్ఞానశక్తిని ఆధారంగా చేసుకుని ప్రధానం సర్వజ్ఞమని చెప్పే పక్షంలో రజస్తమో గుణాలకు సంబంధించిన జ్ఞాన ప్రతిబంధక శక్తిని, జ్ఞానాన్ని అడ్డుకునే శక్తిని బట్టి అది కించిత్ జ్ఞం అని కూడా చెప్పవలసి ఉంటుంది. మరొక విషయం ఏమనగా జ్ఞా జ్ఞాతు జ్ఞా జ్ఞా ధాతువుకు సాక్షి లేని సత్వవృత్తి అని అర్థం చెప్పడం కుదరదు. అచేతనమైన ప్రధానం సాక్షి కాజాలదు. అచేతనంగా ఉన్నది సాక్షిగా ఉండదు అని చెప్తున్నారు. అందువల్ల ప్రధానం సర్వజ్ఞం అనటం కుదరదు. మూడు గుణాలు సమానంగా ఉన్న అది సర్వజ్ఞం అంటే కుదరదు. యోగుల విషయం వేరు, వాళ్ళు చేతనులు కాబట్టి సర్వోత్కర్ష చేత వాళ్ళకి సర్వజ్ఞత్వం ఉండవచ్చును కాన వాళ్ళకి దృష్టాంతంగా చూపి ప్రధానం కూడా సర్వజ్ఞం చెప్పడం యుక్తం కాదు అంటున్నారు. దీనికి వివరణ చెప్తున్నారు. ఘటం ఉన్నది ఇత్యాది వ్యవహారం ఏ జ్ఞానం చేత కలుగుతుందో ఆ జ్ఞానాన్ని జ్ఞా మొదలైన ధాతువులు బోధిస్తాయి. ఘటం అంటే కుండ కదా, అట్లా ఆ వ్యవహారం ఏ అది ఏ జ్ఞానం వల్ల కలుగుతుందో దాన్ని జ్ఞా మొదలైన ధాతువుతో బోధిస్తాము బోధిస్తాయి. అనగా జ్ఞా విద్ మొదలైన ధాతువులకు తెలుసుకునుట అని అర్థం.
జ్ఞావిద్ అంటే తెలుసుకునుట. ఘటాన్ని తెలుసుకునుచున్నాడు అనగా వానికి ఘటాకారమైన మనోవృత్తి కలిగినది, దాని యందు వాని చైతన్యం ప్రతిఫలించింది అని అర్థం. మనసు జడంగాన మనోవృత్తి కూడా జడమే. దానికి చైతన్యంతో మనసు జడం కాబట్టి మనో మనో మనసుతో వచ్చే వృత్తి కూడా జడమే అంటున్నారు. దానికి చైతన్యంతో సంబంధం ఉన్నప్పుడే అది ప్రకాశిస్తుంది. అది మనస్సు కూడా చైతన్యంతో సంబంధం ఉన్నప్పుడే ప్రకాశిస్తుంది, ఘటాదుల్ని ప్రకాశింపజేస్తుంది. అది ఘటం అని కూడా తెలియపరుస్తుంది. మనస్సు పనిచేస్తున్నాయి కదా, అది వరకు చూస్తున్న దాని మీద చెప్తుంది. చైతన్య సంబంధం లేని కేవల మనోవృత్తి వల్ల ప్రయోజనం లేదు. మనసులో కూడా చైతన్యం ప్రతిఫలిస్తేనే మనం అది ప్ర ప్రయోజనం ఉంటుంది, గుర్తు అది పలానాది పలానాది తెలియపరుస్తాం. లేదా జ్ఞాపకశక్తి కూడా ఉండదు కదా, కొంతమంది చెప్పలేరు. ఘట జ్ఞానం అనగా ఘటాకారమైన మనోవృత్తి కలిగి దానిని చైతన్యం ప్రకాశింపజేస్తుందని అర్థం. ఘట జ్ఞానం కూడా ఘటాక ఆ మనోవృత్తి కలిగి దాన్ని చైతన్యం ప్రకాశింపజేస్తున్న అర్థం. చైతన్యం ప్రకాశిస్తాం వల్లే మనం మనసులోకి ప్రవేశిస్తాం వల్ల అది గుర్తుపడుతుంది అది వరకు చూసిన దాని మీద. మనోవృత్తి అనగా మనసు ఏ పదార్థాన్ని గ్రహిస్తున్నదో దాని రూపంలో అది పరిణమించడం. ఘటాకారంగా పరిణమించిన మనసు ఘటాకార మనోవృత్తి. అది ఘటమని మనం అది వరకు చూస్తూ మీద తెలుస్తుంది కాబట్టి అది ఆ మున ఆ మనోవృత్తితో అది గుర్తు గుర్తిస్తుంది. ఇక్కడ చైతన్యం అనేది సాక్షిగా ఉంటది. చైతన్యం ప్ర ప్రసరిస్తేనే మనసు పనిచేస్తుంది, కానీ చైతన్యం అనేది సాక్షిగా అలా చూస్తుంది అంతే. ప్రధానంలో సత్వగుణం ఉంది గాన సత్వం జ్ఞానజనకం గాన దాన్ని బట్టి ప్రధానం సర్వజ్ఞమని చెప్పే వాదం సరి అనేది కాదు. అలా సత్వగుణం ఉండటం వల్ల ఆ స జ్ఞానజనకం గాన దాన్ని బట్టి ప్రధాన అది దానికి ప్రధానంగా సర్వజ్ఞం చెప్పే వాదం సరైనది కాదు. కేవలం సత్వవృత్తి ఉంటే సరిపోదు, దానికి జ్ఞానత్వం రావాలంటే సాక్షి సంబంధం చైతన్య సంబంధం కూడా ఉండాలి. ప్రధానం అచేతనం, అందుచేత దానికి సాక్షిత్వ సర్వజ్ఞాద్వ సర్వజ్ఞ అత్వాదులు కుదరవని అర్థం. అది అలా చెప్పడం వల్ల చైతన్యం సహకారంతో చేస్తుంది కానీ దానికి దానికే సర్వజ్ఞత్వం అంటే కుదరదని చెప్తున్నారు. అవ సృష్టి సమయంలో ప్రధానంలో సర్వ జగద్విషయమైన ఒక సాత్విక వృత్తి కలుగుతుంది. ఫస్టే సృష్టిలోనే ఒక సాత్విక వృత్తి కలుగుతుంది సృష్టి చేసేటప్పుడు. ఆ సాత్విక వృత్తిలో ఈశ్వరుని చైతన్యం ప్రతిఫలిస్తుంది. ఆ సాత్విక దాంట్లోనే వృత్తిలోనే ఈశ్వర చైతన్యం ప్రతిఫలిస్తుంది. ఇనపగుండు మొదలైనవి అగ్ని సంబంధం చేత కాల్చగలిగినట్లు, ఇనపగుండు మామూలుగా అగ్నిలో ఉంటే ఎర్రగా కాలుతుంది, కానీ మళ్ళీ బయటకు వచ్చేటప్పటికి చల్లారిపోతే మామూలుగా ఉంటుంది, ఇనపగుండులానే ఉంటుంది కదా. అలాగే ఇనపగుండు మొదలైనవి అగ్ని సంబంధం చేత కాల్చగలిగినట్లు, అలాగే ఈ ఈశ్వర చైతన్య సంబంధం చేత ప్రధానం సాత్విక వృత్తి చాలా సర్వజ్ఞం కావచ్చును కదా అని అశంకించుకుని నిరాకరిస్తున్నారు.
అదే ఈశ ఆ అగ్ని వల్ల ఎలాగా అగ్నిలాగా కనిపించిందో ఆ గుండు, అలాగే ఈశ్వర చైతన్య సంబంధం చేత ప్రధాన సాత్విక వృత్తి చేత సర్వజ్ఞుని కావచ్చు అని అంటుంటే అది కాదు అని అశంకించుకుని నిరాకరిస్తున్నారు. అధ పునరితి అగ్ని సంబంధాన్ని నిమిత్తంగా చేసుకుని అయహ పిండాదులకు దాహకత్వం ఉన్నట్లు సాక్షి అయిన ఈశ్వరుని సంబంధాన్ని నిమిత్తంగా చేసుకుని ప్రధానానికి కూడా ఈక్ష ఈక్షుతత్వం అంటే చో ఈక్ష ఈక్షితృత్వం అంటే ఏంటి చూడగలటమట కుదురుతుంది కదా అని కూడా చెప్పడం యుక్తం కాదు. ఏ ఈశ్వరుని సంబంధం చేత ప్రధానానికి ఈక్షితృత్వం కల్పిస్తున్నారో ఆ ఈశ్వరుడే ముఖ్యంగా సర్వజ్ఞమైన బ్రహ్మ, అదే జగత్కారణం అని చెప్పడం యుక్తం కాదా కాదా? ఏ చైతన్యం అయితే అన్నిట్లో ప్రవహిస్తుందో ఆ ఈశ్వరుడే ముఖ్యంగా సర్వజ్ఞ బ్రహ్మనే, అదే జగత్కారణం చెప్పడం యుక్తం కదా అని సాంఖ్యులు నిర్వీశ్వరవాదులైన వాళ్ళకి అత్యంత సన్నిహితులైన యోగులు ఈశ్వరా ఈశ్వరాస్తిత్వాదులు గాన వాళ్ళ మతం దృష్టిలో ఉంచుకుని ఈ పూర్వపక్ష తన్నిరీకరణ చేయబడ్డాయి అలా అంటున్నారు వాళ్ళు. ఎదితి బ్రహ్మ యొక్క జ్ఞానం నిత్యమైన పక్షంలో ఆ జ్ఞానాన్ని చేయు విషయంలో బ్రహ్మకు స్వాతంత్రం ఉండదు గాన బ్రహ్మకు కూడా ముఖ్యమైన సర్వజ్ఞత్వం కుదరదు అని వెనుక ఏ ఆక్షేపణ చెప్పబడిందో దాని గురించి సమాధానం చెప్పబడుచున్నది. బ్రహ్మజ్ఞానం బ్రహ్మ యొక్క జ్ఞానం నిత్యమైన పక్షంలో జ్ఞానాన్ని చేయ విషయంలో బ్రహ్మకు స్వాతంత్రం ఉండదు గాన బ్రహ్మకు కూడా ముఖ్యమైన సర్వజ్ఞం కుదరదని ఆ అక్కడ ఆక్షేపణ చేశారు కదా, ఆ ఆక్షేపణకి దాని గురించి సమాధానం చెప్పబడుతున్నది. నిన్ను ఈ విషయం అడగాలి. జ్ఞాన క్రియ నిత్యంగా ఉన్నప్పుడు సర్వజ్ఞత్వానికి హాని ఎలా కలుగుతుంది? జ్ఞానం అనే క్రియ నిత్యంగా ఉన్నప్పుడు సర్వజ్ఞ జ్ఞానం అనేది ఉంటే జ్ఞాన క్రియ అనేది నిత్యంగా క్రియ జ్ఞానం అనేది కూడా జ్ఞాన క్రియ నిత్యంగా ఉన్నప్పుడు సర్వజ్ఞత్వానికి హాని ఎలా కలుగుతుంది? సమస్త విషయాలను ప్రకాశింపచేయ సమర్థమైన జ్ఞానం నిత్యంగా ఎవరిలో ఉంటుందో అతడు అసర్వజ్ఞుడు అంటే సర్వజ్ఞత్వం లేనుడు అనటం విరుద్ధమైన మాట. అంటే సమస్త విషయాలను ప్రకాశింపచేయ సమర్థమైన జ్ఞానం నిత్యంగా ఎవరిలో ఉంటుందో అతడు సర్వజ్ఞుడు ఎలా అవుతాడు? విరుద్ధమైన మాట అంటున్నారు. జ్ఞానం అనిత్యం అయితే ఒకప్పుడు తెలుసుకుంటాడు, ఒకప్పుడు తెలుసుకున్నాడు అని చెప్పవచ్చును గాన ఓ జ్ఞానం అనేది అనిత్యం, ఒకసారి జ్ఞానం అనేది ఒకప్పుడు తెలుసుకుంటాడు, ఒకప్పుడు తెలుసుకోలేడు అని చెప్పవచ్చును గాన అసర్వజ్ఞుడు అనడానికి కూడా అవకాశం ఉంది. జ్ఞానం నిత్యమైన పక్షంలో జ్ఞానం అనేది నిత్యమైన పక్షంలో ఈ దోషం లేదు. జ్ఞానం నిత్యమైతే అది ఎల్లప్పుడూ ఉంటుంది గాన దాని విషయంలో దానికి స్వాతంత్రం ఉందని చెప్పడం కుదరదు కదా అంటావా? అది యుక్తం కాదు. ఎల్లప్పుడూ నిరంతరంగా వేడి ప్రకాశం ఉన్నా కూడా సూర్యుని విషయంలో కాల్చుచున్నాడు, ప్రకాశింపజేస్తున్నాడని స్వాతంత్రం ఉన్నట్లు వ్యవహారం ఉంది కదా అని ప్రశ్న.
సూర్యునికి కాల్చదగిన దానితోనూ ప్రకాశింపచేయదగిన దానితోనూ సంబంధం ఏర్పడినట్టే కాలుస్తున్నాడు, ప్రకాశింపచేస్తున్నాడు అని వ్యవహారం ఉంటుంది. కానీ బ్రహ్మకు సృష్టికి పూర్వం జ్ఞానానికి కర్మ అయిన ఏ వస్తువుతోనూ సంబంధం లేదు. బ్రహ్మకి అదివరకు జ్ఞానానికి జ్ఞానకర్మ అనే వస్తువుతో దేనికి సంబంధం లేదు. అందుచేత దీనికి నువ్వు చూపిన సూర్య దృష్టాంతానికి పోలిక లేదు. సూర్యుడు ప్రకాశింప చేయాలంటే అట్లా సంబంధం ఉంది కదా. ఏదన్నా దేని మీదన్నా కాల్చాలన్నప్పుడు దాని మీద పడితేనే కాలుస్తుంది కదా, అట్లా జరుగుతుంది కదా. బ్రహ్మకి సృష్టికి పూర్వం జ్ఞానానికి కర్మైన ఏ వస్తువుతోనూ సంబంధం లేదు. అందుచేత దీనికి నువ్వు చూపిన సూర్య దృష్టాంతానికి పోలిక లేదు అని సమాధానం. అట్లు కాదు, కర్మ లేకపోయినా సూర్యుడు ప్రకాశిస్తున్నాడని సూర్యునికి కర్తృత్వం చెప్పడం చూస్తున్నాం కదా. అట్లే జ్ఞానానికి కర్మ లేకపోయినా కూడా బ్రహ్మ విషయంలో ఆ బ్రహ్మ చూచింది అని కర్తృత్వం చెప్పడం కుదురుతుంది. గాన వైషమ్యం వైషమ్యం అంటే తేడా లేదు. ఏదో ఒక కర్మ అవసరం అవుతుంది అన్నట్లయితే ఈక్షుతత్వ శృతులు చూచినది అనే చెప్పే శృతులు బ్రహ్మ విషయంలో చాలా చక్కగా కుదురుతాయి. పునరితి జగదుత్పత్తికి పూర్వం ఈశ్వర జ్ఞానానికి విషయం అయ్యే ఆ కర్మ ఏది బ్రహ్మస్వరూపములే అని గాని తద్భిన్నం తద్భిన్నములని గాని చెప్పడానికి శక్యం కానివి, విడదీయ విడదీయబడని స్థితిలో ఉన్నవి, విడదీయ నిశ్చయించబడనివి అయిన నామరూపాలని చెప్తాం. అనగా అవ్యాకృతావస్థలో ఉన్న నాప నామరూపాత్మకమైన జగత్తును ఈశ్వరుడు చూచాడు అని అర్థం. ఏ పరమేశ్వరుని అనుగ్రహం చేత యోగులకు కూడా భూత భవిష్యత్కాలాలకు సంబంధించిన పదార్థాలు విషయంగా గల ప్రత్యక్షం కలుగుతుందని యోగ శాస్త్రవేత్తలు చెబుతున్నారో అలాంటి నిత్య సిద్ధుడైన ఈశ్వరునికి సృష్టి స్థితి సంహారాలకు సంబంధించిన నిత్యమైన జ్ఞానం ఉంటుందని వేరుగా చెప్పాలా? జగత్పత్తికి పూర్వం జగద్ ఉత్పత్తికి పూర్వం బ్రహ్మకు శరీరాది సంబంధం లేకుండా ఈక్షతృత్వం చూడటం కుదరదు అని ఏది చెప్పబడిందో ఆ ఆశంకకు అవకాశమే లేదు. సూర్యునిలో నిత్యమైన ప్రకాశం ఉన్నట్లు బ్రహ్మ యొక్క జ్ఞానస్వరూపం నిత్యం అయినప్పుడు జ్ఞాన సాధనాల ఆపేక్ష యుక్తం కాదు కదా. మరొక విషయం ఏమనగా అవిద్యాదులున్న సంసారికి జ్ఞానం కలగాలంటే శరీరాదుల ఆపేక్ష ఉంటుంది. కానీ జ్ఞానానికి ఏ విధమైన అడ్డంకులు లేని ఈశ్వరుడికి శరీరాధ్య శరీరాధ్యాపేక్ష ఉండదు. ఈశ్వరునికి శరీరాధ్యపేక్ష ఉండదని, ఈశ్వరుని జ్ఞానానికి ఆవరణం ఉండదని ఈ రెండు మంత్రాలు చెబుతున్నాయి. సా తస్య ఫలక్రియాచ అంటే ఈశ్వరునికి శరీరము ఇంద్రియాధికము కాడా కాదు.
అతనితో సముడు గాని అధికుడు గాని లేడు. ఇతని శక్తి మాయ చాలా గొప్పదిగాను అనేక విధాలైన స్వరూపం ఉన్నది గాన శృతులలో వినబడుచున్నది. జ్ఞానరూపమైన బలంచేత ఈశ్వరుడు చేసే క్రియ సృష్టి కూడా అనాది మాయా కల్పితమైన దవటం చేత స్వభావ సిద్ధమైనదని అపాని మహాంతం. ఈశ్వరునికి హస్తాలు గాని పాదాలు గాని లేవు, కానీ మహావేగంగా వెళ్ళగలడు, పట్టుకొనగలడు. కండ్లు లేవు గాని చూడగలడు, చెవులు లేనివాడైనా వింటాడు, తెలియదగిన దానిని తెలుసుకుంటాడు. కానీ అతనిని తెలుసుకున్న కలిగిన వాడు లేడు. అతనిని సర్వవ్యాపి అయిన ప్రథమ పురుషునిగా చెబుతారు అని కూడా ఇంకా చెప్తున్నారు అని కూడా అని ఇక్కడ వరకు ఇది జరిగింది. చాలా చదువుకున్నప్పటికే. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ ఈక్షత్వ అధికారంలో రెండో భాగంగా చెప్పుకున్నాం, ఇంకా చాలా ఉంది. శ్రీ ఈశ్వరుడికి పాదాలు లేవు, చెవులు లేవు, కానీ మా వేగంగా వెళ్ళ వెళ్ళగలడు. కళ్ళు లేవు, చూడగలడు. చెవులు లేనివాడే ఉంటాడు కానీ ఆ తెలుసుకుంటాడు. కానీ అతనికి తెలుసు తెలుసుకొనగలిగిన వాడు లేడు. అతనిని సర్వవ్యాపైన ప్రథమ పురుషుడిగా చెప్తారు అని కూడా చెప్తున్నారని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.